హలో అండి, నేను మీ హేమావతిని. నేను ఈరోజు చామగడ్డల కారం పులుసు బంక లేకుండా ఏ విధంగా చేయాలో చేసి చూపించబోతున్నాను. దానికి మూడు ఎర్రగడ్డలు, నాలుగు టమాటాలు, ఒక రెమ్మ కరింపాకు, నాలుగు స్పూన్లు మూడు స్పూన్లు కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, చిటికెడు పసుపు, పోపు దినుసులు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కాలు కిలో చామగడ్డలు, తగినంత ఉప్పు తీసుకుంటున్నాను. పోపు దినుసులు వేసుకుంటున్నాను. పోపు దినుసులు చిటపటలాడాక ఆనియన్స్ వేస్తున్నాను. ఉప్పు వేస్తే త్వరగా మగ్గుతుంది. తెల్లగడ్డలు దంచి వేస్తున్నానండి. నేను మీకు ఇంతకు ముందు పదార్థాల్లో చూపించలేదు, సారీ అండి. ఎర్రగడ్డలు ఉడికాక వేగాక టమాటా వేస్తున్నాను. టమాటా బాగా వాడిపోయిందండి. ఇప్పుడు కారం, పసుపు, ధనియాల పొడి తీసుకొని వేస్తున్నానండి. కాసేపు మగ్గనివ్వాలి. టమాటా ఎర్రగడ్డ వాడిపోయిందండి. ఇప్పుడు చింతపండు జ్యూస్ని కలుపుతున్నాను. తగినన్ని నీళ్లు వేసి కాసేపు ఉడకనివ్వాలి. చింతపండు పులుసు ఉడికే లోపల చామగడ్డల్ని ఈ విధంగా ఆయిల్లో లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను. చింతపండు పులుసు ఉడికే లోపల చామగడ్డల్ని ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. చింతపండు పులుసు ఉడికాక ఈ విధంగా రోస్ట్ చేసుకున్న చామగడ్డల్ని వేసి చింతపండు పులుసులో కాసేపు ఉడకనిచ్చి దించేయాలి. ఇప్పుడు అంతేనండి, చామగడ్డల కారం పులుసు బంక లేకుండా బాగా వస్తుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి.